నమస్కారం. వసంత పంచమి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి అయి నమః. శుభ్రమైన ఈ మాఘశుద్ధ పంచమి పర్వదినాన వసంత ఋతువు మంగళ ప్రవేశం చేస్తున్న ఈ శుభవేళ విద్య, వాక్కు, జ్ఞానం, సంగీతం, కళలకు అధిదేవత అయిన వాగ్దేవి శ్రీ SaraswatiDevi ని భక్తితో, వినయంతో, శ్రద్ధతో స్మరించుకుందాం. సృష్టికర్త బ్రహ్మదేవుని సృష్టి ఒకప్పుడు మౌనమయంగా ఉండగా ఆ మౌనాన్ని తొలగించి విశ్వాసానికి వాక్కును, నాదాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించినది ఈ పవిత్ర పంచమి తిథియే. తెల్లని వస్త్రధారిణి, వీణానాద మధురవాణి, హంసవాహిని, పద్మాసన స్థితి అయిన SaraswatiDevi కృప వల్లనే మనుషులకు భావం వచ్చింది, నోటికి మాట వచ్చింది, బుద్ధికి వెలుగు వచ్చింది. ఈ శుభదినాన విద్యార్థులు విద్యా సంపత్తిని కోరుతూ, కళాకారులు కళా నైపుణ్యాన్ని కోరుతూ, గృహస్థులు సద్బుద్ధిని ప్రార్థిస్తూ సమస్త భక్తుజనులు శరణు వేడుతున్నారు. అటువంటి మహిమాన్వితమైన ఈ వసంతి పంచమి నాడు SaraswatiDevi ఆవిర్భావ గదను భక్తితో వినడం, శ్రద్ధతో తలుచుకోవడం మనకు జ్ఞానవృద్ధిని, వాక్సిద్ధిని, మానసిక శాంతిని ప్రసాదించుగాక. ఇప్పుడు ఆ పరమ పావనమైన వసంత పంచమి వాగ్దేవి ఆవిర్భావ గదను భక్తితో శ్రవణం చేద్దాం. భక్తులారా, మీరు మనస్ ప్రశాంతంగా ఉంచుకొని శ్రద్ధగా వినండి. చాలా కాలం క్రితం బ్రహ్మదేవుడు ఈ విశ్వాన్ని సృష్టించాడు. పర్వతాలు, నదులు, చెట్లు, జంతువులు మరియు మనుషులను సృష్టించినప్పటికీ బ్రహ్మకు ఏదో వెలితిగా అనిపించింది. ప్రపంచమంతా నిశ్శబ్దంగా ఉంది. గాలి వీస్తున్న చప్పుడు లేదు, నీరు ప్రవహిస్తున్న గలగలలు లేవు. మనుషులు ఉన్నా ఒకరితో ఒకరు మాట్లాడుకోలేకపోయేవారు. సృష్టి అంతా చైతన్యం లేని ఒక మూగ బొమ్మల కొలువులా ఉంది. ఈ నిశ్శబ్దాన్ని పోగొట్టడానికి బ్రహ్మదేవుడు తన కమండలంలోని పవిత్ర జలాన్ని గాలిలోకి చల్లి శ్రీ మహావిష్ణువును ధ్యానించాడు. ఆ క్షణమే ఆకాశం నుండి ఒక అద్భుతమైన కాంతి పుంజం భూమికి దిగివచ్చింది. తెల్లని హంసవాహనంపై తెల్లని పద్మంలో కూర్చొని చేతిలో వీణ ధరించిన SaraswatiDevi ప్రత్యక్షమయ్యింది.
బ్రహ్మదేవుడు ఆమెను ప్రార్థిస్తూ, తల్లి, ఈ సృష్టి అంతా మౌనంగా ఉంది, దీనికి వాక్కును అంటే మాటను ప్రసాదించు అని కోరాడు. అప్పుడు SaraswatiDevi తన చేతిలో ఉన్న కచ్చపి అనే వీణను మీటింది. ఆ వీణ నాదం విశ్వమంతా ప్రతిధ్వనించింది. మొదటి రాగం వినగానే నదులకు ప్రవాహ శబ్దం వచ్చింది. పక్షులకు కిలకిల రావాలు చేయడం మొదలుపెట్టాయి. గాలిలో సలసలమనే శబ్దం పుట్టింది. అన్నిటికంటే ముఖ్యంగా మనుషులకు మాట వచ్చింది. వారు ఒకరి భావాలను ఒకరు పంచుకోవడం మొదలుపెట్టారు. ఆ రోజు మాఘశుద్ధ పంచమి. అందుకే దీనిని SaraswatiDevi జన్మదినంగా, వసంతి పంచమిగా మనం జరుపుకుంటున్నాం. శబ్దం లేని చోట జీవం లేదు, జ్ఞానం లేని చోట మనిషి లేడు. ఈరోజు మనం జరుపుకునే పండుగ మనలో అజ్ఞానాన్ని తుడిచిపెట్టి కొత్త ఆలోచనలకు ప్రాణం పోసే ఒక గొప్ప మలుపు. యా దేవి సర్వభూతేషు విద్యారూపేణే సంస్థిత. నమస్తస్యే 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 నమో నమః. VasanthaPanchami అనగానే మనం ఒక చిన్న కథ చెప్పుకోవాలి. SaraswatiDevi అనుగ్రహం ఉంటే ఒక మూర్ఖుడు కూడా గొప్ప పండితుడు ఎలా అవుతాడో చెప్పడానికి Kalidasa ఒక నిదర్శనం. మొదట Kalidasa ఏమీ తెలియని గొర్రెల కాపరి. కానీ SaraswatiDevi కటాక్షం వల్ల ఒక్క క్షణంలోనే మహాకవిగా మారిపోయాడు. శ్యామలా దండకం వంటి అద్భుత కావ్యాలను రాశాడు. అంటే విద్య అనేది ఎవరి సొత్తు కాదు. అమ్మవారిని భక్తితో వేడుకుంటే ఎవరికైనా జ్ఞానం లభిస్తుందని ఈ కథ మనకు చెబుతుంది. Kalidasa కథ. పూర్వం ఒక రాజ్యంలో విద్యావతి అనే రాజకుమారి ఉండేది. ఆమె గొప్ప విద్యావంతురాలు. తనకంటే తెలివైన వాడినే పెళ్లి చేసుకుంటానని, తనను శాస్త్రచర్చలో ఓడించిన వాడికే భర్త అయ్యే అర్హత ఉందని ప్రకటించింది. చాలామంది పండితులు వచ్చి ఆమెతో వాదించి ఓడిపోయి అవమానంతో తిరిగి వెళ్ళారు. రాజకుమారి చేతిలో ఓడిపోయిన పండితులందరూ ఆమెపై పగ పెంచుకున్నారు. ఎలాగైనా ఆమెకు ఒక మూర్ఖుడిని ఇచ్చి పెళ్లి చేసి ఆమె గర్వాన్ని అణచాలని నిర్ణయించుకున్నారు. వారు అడవిలో వెతుకుతుండగా ఒక విచిత్రమైన దృశ్యం కనిపించింది వారికి.
ఒక వ్యక్తి తాను కూర్చున్న కొమ్మనే నరుక్కుంటున్నాడు. అది చూసిన పండితులు ఇంతకంటే పెద్ద మూర్ఖుడు మనకు దొరకడు అని భావించి అతడిని కిందకు దించి మంచి బట్టలు వేసి, నువ్వు రాజసభలో ఏమీ మాట్లాడకూడదు, కేవలం సైగలు మాత్రమే చేయాలి, నిన్ను రాజకుమారితో పెళ్లి చేస్తాం అని ఒప్పించి తీసుకువెళ్లారు ఆ పండితులు. రాజసభలో ఆ మూర్ఖుడిని గొప్ప పండితుడిగా పరిచయం చేశారు. రాజకుమారి ప్రశ్నలు అడగగా పండితులు అతను మౌనవ్రతంలో ఉన్నాడని చెప్పారు. రాజకుమారి ఒక వేలు చూపింది. అంటే అర్థం దేవుడు ఒక్కడే అని ఆమె భావం. ఆ మూర్ఖుడు ఆమె తన కన్ను పొడవడానికి చూస్తుందనుకుని రెండు వేళ్లు చూపించాడు. నువ్వు ఒక కన్ను పొడిస్తే నేను నీ రెండు కళ్ళు పొడుస్తా అని అతని భావం. కానీ పండితులు దీనికి అద్భుతమైన వివరణ ఇచ్చారు. దేవుడు ఒక్కడే అయినా జీవాత్మ, పరమాత్మ అని రెండు రూపాలు ఉంటాయని మా గురువుగారు చెబుతున్నారు అని వారు సర్ది చెప్పారు. ఇలా ప్రతి సైగకు పండితులు లోతైన అర్థాలు చెప్పి రాజకుమారిని ఒప్పించారు. చివరికి ఆమె అతడిని పెళ్లి చేసుకుంది. పెళ్ళైన మొదటి రాత్రి గది బయట ఒక ఒంటె అరుపు వినిపించింది. రాజకుమారి అది ఏమిటని అడుగగా ఆ మూర్ఖుడు తన అసలు స్వరూపంతో ఉష్ట్రం ఉష్ట్రం ఒంటె అని అర్థం కానీ తప్పుగా పలికాడు. అతను మాట తీరులో అతను పండితుడు కాదు, మూర్ఖుడని ఆమె గ్రహించి అవమానంతో అతడిని బయటకు నెట్టేసింది. రాజకుమారి విద్యావతి చీత్కరించుకుని గదిలోంచి బయటకు నెట్టేయడంతో Kalidasa మనసు ముక్కలైంది. అప్పటి వరకు కేవలం అమాయకుడైన అతను మొదటిసారి జ్ఞానం లేకపోవడం ఎంత పెద్ద అవమానమో తెలుసుకున్నాడు. అర్ధరాత్రి వేళ వర్షం పడుతున్నా లెక్క చేయక కాళికాదేవి ఆలయానికి పరిగెత్తాడు. అమ్మా, లోకంలో నన్ను మూర్ఖుడని ఏడిపిస్తే భరించాను, కానీ నా భార్యే నన్ను నిరాకరిస్తే నేను బ్రతకలేను. నాకు విద్యనైనా ప్రసాదించు, లేదా ఈ ప్రాణాలనైనా తీసుకో అని తన తల పగలగొట్టుకోబోయాడు. ఆ క్షణమే ఆలయం దివ్యమైన కాంతితో నిండిపోయింది. సాక్షాత్తు ఆ జగన్మాత ప్రత్యక్షమై తన చేతిలోని త్రిశూలంతో అతని నాలుకపై ఓం అనే బీజాక్షరాన్ని రాసింది. ఒక్క క్షణం క్రితం వరకు ఒంటె అని కూడా సరిగ్గా పలకలేని ఆ మూర్ఖుడి నోటి వెంట గంగా ప్రవాహంలా సంస్కృత శ్లోకాలు జాలువారాయి. అతను కళ్ళు తెరిచేసరికి తనలో ఏదో కొత్త శక్తి అప్పటి వరకు చీకటిగా ఉన్న అతని మెదడు కోటి సూర్యుల ప్రకాశంతో వెలిగిపోయింది. అతను నేరుగా భార్య దగ్గరకు వెళ్ళాడు. అనావృత కావటం ద్వారం దేహి, తలుపు తీయి దేవి అన్నాడు. ఆ గొంతులో ఉన్న గాంభీర్యం, ఆ భాషలోని స్పష్టత విన్న విద్యావతి ఆశ్చర్యపోయింది. ఆమె లోపలి నుండే అస్తి కశ్చిత్ వాగ్విశేషః, నీ మాటల్లో ఏదో విశేషం కనిపిస్తుంది, నువ్వు నిజంగా పండితుడివేనా అని అడిగింది. భార్యకు ఇచ్చిన గురుదక్షిణ. సాధారణంగా ఎవరైనా అయితే గర్వంతో చూడు నేను ఎంత గొప్పవాడిని అయ్యానో అని వాదించేవారు. కానీ Kalidasa అలా చేయలేదు. ఆమె అడిగిన ఆ ఒక్క ప్రశ్నలోని మూడు పదాలను తీసుకొని అక్కడికక్కడే మూడు మహాకావ్యాలను సృష్టించి ఆమె పాదాల చెంత ఉంచాడు. అతని పాండిత్యాన్ని చూసిన విద్యావతి గర్వంతో కాదు, భక్తితో అతని పాదాలకు నమస్కరించింది. అప్పుడు Kalidasa ఒక అద్భుతమైన మాట అన్నాడు. దేవి, నాకు జ్ఞానభిక్ష పెట్టిన గురువువి నువ్వే. నీవు నన్ను ఆనాడు నిందించకపోయి ఉంటే ఈనాడు నేను ఇంతటి వాడిని అయ్యేవాడిని కాదు. నువ్వు నా భార్యవు మాత్రమే కాదు, నా కళ్ళు తెరిపించిన గురువువు. ఆ క్షణం నుంచి అతను కేవలం రాణికి భర్తగానో పండితుడుగానే మిగిలిపోలేదు, అమర కవి అయ్యాడు. లోకం ఉన్నంత వరకు సంస్కృత సాహిత్యానికి ఆయనే చక్రవర్తి అయ్యాడు. వసంత పంచమి రోజున మనం ఈ కథ చెప్పుకోవడంలో ఉద్దేశం ఒక్కటే, అమ్మవారి అనుగ్రహం ఉంటే అసాధ్యమనేది ఏదీ లేదు. Kalidasa కథ ముగింపు మనకు ఇచ్చే సందేశం ఏంటంటే, అవమానాలే నీకు పునాది కావాలి, సాధించాలనే తపనే నిన్ను శిఖరంపై కూర్చోబెడుతుంది. అలా పట్టుదలతో సాధించేవారు ఎంతోమంది మన చుట్టూ ఉంటారు. ఒక్కసారి మీరు కూడా పట్టుదలతో ఏదైనా చేయాలి అని అనుకోండి, తప్పకుండా దైవం మీకు సహాయం చేసి సులువైన మార్గాలను మీకు చూపెడుతుంది. చూశారుగా, అజ్ఞానాన్ని పారద్రోలి మనలో విజ్ఞాన జ్యోతిని వెలిగించే SaraswatiDevi ఆవిర్భావగాథ. చూశారుగా, అజ్ఞానాన్ని పారద్రోలి మనలో విజ్ఞాన జ్యోతిని వెలిగించే SaraswatiDevi ఆవిర్భావ గాథ మరియు మహాకవి Kalidasa అద్భుతమైన కథ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే షేర్ చేయండి. ఈ జ్ఞానాన్ని మీ మిత్రులకు, బంధువులకు మరియు ముఖ్యంగా విద్యార్థులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక ప్రేరణాత్మక కథల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. సర్వం విద్యామయం. లోకా సమస్త సుఖినో భవంతు. నమస్కారం. జై హింద్.